కుటుంబాల మీద వాళ్ళ మీద కావాలని అరెస్ట్ చేస్తున్నారు, ఇది కావాలని రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది అది ఇది అని చెప్తున్నారు. దాని మీద
నిజంగా రెడ్ బుక్ పరిపాలన కనుక జరిగితే ఈ రాష్ట్రంలో వైసీపీ అని చెప్పుకునే ఎవ్వరు కూడా, నాయకులు అనే వాళ్ళు ఎవరు కూడా ఉండే పరిస్థితి కాదు. ఇక్కడ కుటుంబ ప్రభుత్వం చాలా నిదానంగా, అంటే కక్షపూరిత రాజకీయాలు చేయకూడదని చెప్పని పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజే చెప్పారు. అలానే ఏదైతే వైసీపీ యొక్క అవినీతి ఉందో అవినీతి వల్లనే వాళ్ళు అరెస్ట్ చేయబడినా లేకపోతే వాళ్ళు శిక్షకి అర్హులు కాబట్టే వాళ్ళు జరుగుతుంది తప్పితే ఎక్కడా కూడా వాళ్ళు చేసినట్టుగా, అంటే మీరు గమనించండి, గత ప్రభుత్వంలో దానికి ప్రూఫ్లు అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఓన్లీ ఆ కంట్రోల్ ఉంటే చాలు, పోలీసుల మీద కంట్రోల్ ఉంటే చాలు తీసుకెళ్తారు. రఘురామకృష్ణరాజు లాంటి గారిని లేదా చంద్రబాబు నాయుడు గారిని, అంటే ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళని కూడా తీసుకెళ్ళి జైలు వేస్తారు తప్పితే ఛార్జ్ షీట్ వేసేదాకా అన్నీ నీరు గారిపోయినాయి. అంటే అక్కడ ఏంటి, కేవలం కుట్రకోణంతో కక్షపూరితంగా వాళ్ళు చేసిన పని. కానీ ఇక్కడ కుటమి ప్రభుత్వం అలా కాదు. ఖచ్చితంగా కుటుంబ ప్రభుత్వం ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి అది సొంత వారైనా కూడా, అదే తప్పులు సొంత వారు చేసినా, అంటే పేరుని జయసుధ గారి ప్లేస్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వ నాయకుల యొక్క భార్యలు ఉన్నా లేకపోతే నాయకులు ఉన్నా కూడా ఇదే యాక్షన్ ఉంటుంది. అసలు మహిళ అనేది ఆయన గౌరవం లేదు కదండి. నేను అను ఇంతవరకు అనుకున్నాను ఆయనకి మగవారంటేనే అంటే ప్రతిపక్షాలు ఆ రోజు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేమంటే గౌరవం లేవనుకున్నాం. కానీ మహిళలన్నా కూడా గౌరవం లేదు, తన భార్య అన్నా కూడా తనకి ఒక సెక్యూర్ లేదు అనేది అర్థమైంది. ఎందుకంటే నిజంగా నీ భార్య మీద నువ్వు ఒక ఎసెట్ పెట్టినప్పుడు ఆ ఎసెట్లో రన్ చేసే ఏమైనా ఉన్నా అది బాధ్యత నీదే అవుతుంది. ఎందుకంటే ఆవిడ చూసుకోరు కదా, ఆవిడ ఒక హౌస్ వైఫ్గా ఉన్నారు, ఆవిడకి ఓన్లీ పేరు పెడతారు, ఆ చెక్కుల మీద సంతకాలు చేస్తే చేయమంటే చేస్తారు, అంతవరకే తప్పితే పాప ఆవిడకి కనీసం సమాధానం చెప్పడం కూడా తెలియదు. ఎందుకంటే ఆవిడ ఆవిడ బయటకు వచ్చిన వ్యక్తి కాదు, రాజకీయాలు చేసిన వ్యక్తి కాదు. కానీ అలాంటి వ్యక్తి మీద పే అలాంటి వ్యక్తి పేరు మీద ఒక ఆస్తి పెట్టి దాంట్లో ఒక అద్దెకి ఇవ్వటమో లేకపోతే ఒక లావాదేవీలు జరపడం చేసినప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా తండ్రి కొడుకులు ఇద్దరూ చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఆ కిట్టు అయినా సరే మా అమ్మ పేరు మీద ఉంది కాబట్టి మేము జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నా భార్య పేరు మీద ఉందని చెప్పని నాన్న అయినా సరే జాగ్రత్తగా ఉండాలి. ఇద్దరు జాగ్రత్తగా ఉండకుండా ఇద్దరు ఫ్రాడ్లు చేసి ఈరోజు ఆ మహిళల మీద కక్షపూరితమైన చర్య ఏంటండి? మహిళల మీద చేయాల్సి వస్తే రోజాని ఈ పాటికి తీసుకొచ్చి జైలు వేయాలి కదా. అంత డైరెక్ట్గా మాకున్నప్పుడు పాపం ఎక్కడో ఇళ్లలో ఉండేవాళ్ళు మాకే కొంచెం ఇబ్బందిగా బాధగా ఉంది. పాపం భర్త చేసిన దానికి అయ్యో ఈరోజు ఆవిడ అనుభవించాల్సి వస్తుంది, కనీసం ఇంట్లో వాళ్ళకి కూడా న్యాయం లేని చేయలేని ఎలాగో అతను మచిలీపట్నం నియోజకవర్గం న్యాయం చేయాలా, అతను ఇచ్చిన శాఖకు న్యాయం చేయాలా, ఈ రోజు భర్తగా భార్య కూడా న్యాయం చేయాలి. అది కప్పిపుచ్చుకోవడం కోసం ఎదుటి వాళ్ళ మీద దాడి అన్నట్టు కుటుంబ మీద దాడి చేస్తున్నాడు అంతే.